ఆ వయసులో ఆయన కష్టపడాల్సిన అవసరం ఏముంటుందండి? ప్రజల కోసమే కదా వచ్చింది. దేవుడు ఆయన. అసలు ప్రతి ఇంట్లోనూ కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆయన ఎప్పుడు కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం అండి. ప్రజలు బాగా న్యాయం చేస్తున్నాడు. కానీ కొంతమంది ఏంటంటే ప్రచారం ఏంటంటే ఆయన చేయట్లేదు, జగనే ఇస్తున్నాడు, జగనే చేస్తున్నాడు అని చెబుతారు. జగన్ ఎక్కడి నుండి తెచ్చేస్తున్నాడు అండి? అసలు ఆయన ముఖం ఎప్పుడన్నా చూసామా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏనాడు వచ్చి మా దగ్గరకు అమ్మ మీకు సమస్యలు ఏంటని అడిగినోడు కాదు. మాకు టిడ్కో ఇల్లులు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారు ఆదాయంలోని వచ్చినప్పుడు అవి మాకు అప్పచెప్పాలన్నా కంప్లీట్ అయినాయి, తాళాలు వేశారు. మాకు అప్పచెబుతున్నాం తీసుకొని బ్యాంకులో కాగితాలు పెట్టుకొని అవి కూడా ఇవ్వలేదు మాకు. ఈ రోజు మాకు ఈ కష్టాలు ఏంటండి?
అది వీడియో తీసుకుంటున్నారు.
ఆడు చేసిన పనులే కదా.
రమ్మంటే కాసేపు ఉండండి.
రోజే ఏం మాట్లాడి దాన్ని చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది మాకైతే వస్తే మా కళ్ళ ముందు.
ఏముంది, మనం కూడా కనపడితే వారికి కూడా కొంచెం
మా జ జగనన్న చేసిన బళ్ళ మీదే రేషన్ పంచుతున్నారంటే ఎవడబ్బ సొమ్ము అది?
అక్కడ నుంచి వచ్చారు
వాళ్ళ సొమ్ము ఏమన్నా ఆడ సొమ్ము తీసుకొచ్చి పెట్టాడా ఏంటి మాకు? గవర్నమెంట్దండి అది. మాకు తినే హక్కు ఉంది, మేము అడిగే హక్కు ఉంది, మేము అడుగుతాం. చంద్రబాబు నాయుడు నాయుడు గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బెడ్షీట్లు ఇచ్చారు. కానీ ఒకటే ఏంటంటే అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంచెం అవి కూడా చూడండి, చూసి ఇవ్వండి. అందని వాళ్ళకి మాత్రం ఇవ్వండి కంపల్సరిగా.
తీసుకున్న వాళ్ళే రెండు మూడు తీసుకువెళ్తున్నారు.
రై రైస్ విషయంలో కూడా అలాగే జరుగుతుంది. ప్రతి విషయంలోనండి అన్నీ అందిన వాళ్ళకి అందుతున్నాయి సార్, అందని వాళ్ళకి అసలు అందట్లేదు.
మాకైతే ఈ రోజు మట్టికి
దయచేసి అవి కూడా దృష్టిలో పెట్టుకోండి. అందని వాళ్ళకి ఎవరికో అవి అందజేయండి. ఇంకా మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి పొందాలంటే వాళ్ళు కలకాలం చల్లగా ఉండాలి, వాళ్ళ దీవెనలు మనకు ఉండాలి.
చెప్తారు.
కృతజ్ఞతలండి సార్కు, కృతజ్ఞత ప్రభాకరరావు సార్ గారు చాలా కృతజ్ఞతలు చెబుతున్నాం మేము. ఇంకా దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి. చిన్న పిల్లలు, పసిపిల్లలు ఉన్నారు.
కింద ఈ సందు కింద మొత్తం శివాజీ శివాజీ గారు ఇవాళ వచ్చి
ఏంటంటే కొన్న మొన్న ఇట్లండి నిండు ధన్యవాదాలు
రైట్.
మా కూరగాయలు అవి అందించారు.
లోకేష్ సార్కి కానీ.